పుష్ప బిసాయి అండి. మా బాబు జీవన్ బిసాయి. కూర్మన్నపాలెంలో వైబ్రెంట్ అకాడమీ అనే కాలేజీలో వంశీకృష్ణ కాండ్రేగుల వాళ్ళ భార్య సౌజన్య కాండ్రేగుల మాటలు విని ఆ కాలేజీలో జాయిన్ చేశామండి. నేను ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. ఆమె కూడా సహోద్యోగినండి. ఆమె మాటలు విని ఆ కాలేజీలో జాయిన్ చేయడం జరిగింది. తీరా మోసి చూస్తే ఏంటంటే బోర్డు ఎగ్జామ్స్ మా పిల్లలు ఇప్పుడు రాయాలండి. అందరి పిల్లలతో పాటు మా పిల్లలు బోర్డు ఎగ్జామ్స్ రాయలేదు. ఎందుకంటే 12వ తారీఖున వాళ్ళు మా ఫోన్లకి ఫ్రాడ్ ఫేక్ హాల్ టికెట్స్ పంపించారండి. ఆ ఫ్రాడ్ హాల్ టికెట్స్ వల్ల మా పిల్లలు ఈరోజు బోర్డు ఎగ్జామ్స్ రాయలేకపోతున్నారు సార్, రాయలేదు సార్. అందుకని చెప్పి మా పిల్లలు 2 సంవత్సరాలు వాళ్ళు చదువుకున్న చదువు అదంతా వృధా అయిందండి. ఇప్పుడు మా పిల్లలు ఏ కాలేజీలోకి వెళ్ళినా వాళ్ళ పేర్లు ఎన్రోల్ చేసుకోమంటున్నారండి. ఎందుకంటే ఈ వంశీ కాండ్రేగులు అని అతను మా పిల్లలు అతని దగ్గర చదువుకున్నట్టు 2 సంవత్సరాలు ఎక్కడ ఎన్రోల్ చేయలేదు, ఎక్కడ మెన్షన్ చేయలేదు సార్. అందుకని ఈ మా పిల్లలు 2 సంవత్సరాలు ఎగ్జామ్ రాయకుండా ఇదైనందుకు మా పిల్లలు చాలా బాధపడుతున్నారు. వాళ్ళది వృధా అయిన ఈ 2 సంవత్సరాలని ఏదో ఒక ద్వారా ప్రభుత్వం మాకు దారి చూపిస్తుందని మేము ఫస్ట్ ఇయర్కి అయితే 80,000 కట్టాం సార్. తర్వాత రెండో సంవత్సరం నుంచి ఎస్ఆర్ కాలేజీలో జాయిన్ చేసాము. అక్కడ ఒక 50,000 కట్టాం సార్. ఇలా ఇంకెవరికి జరగకూడదని వంశీ కాండ్రేగులకు, సౌజన్య కాండ్రేగులకు శిక్ష పడాలని కోరుకుంటున్నాం సార్. మేము ఒక టీచర్ జాబ్ చేస్తూ కూడా వాళ్ళ దగ్గర మోసపోయామంటే మిగిలిన చదువుకోకుండా నిరుద్యోగులుగా ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది మాకు ఇప్పటి వరకు ప్రశ్నార్థకంగా మిగిలింది సార్. ఎందుకంటే మేమే చదువుకొని మా పక్క సహోద్యోగిని కదా మంచిగా చెప్తుందని మా మాటలు విని మేము మోసపోయాం సార్. మా అలాగే ఎవ్వరూ మోసపోకూడదు. అలాని వాళ్ళని వదలకండి సార్. వాళ్ళు వదలకుండా వాళ్ళకి శిక్ష పడాలని కోరుకుంటున్నాం సార్.
నా పేరు పార్వతి బిసాయి అండి. మా అబ్బాయి పేరు గణేష్ బిసాయి. 2023-25 సంవత్సరం గాను కూర్మన్నపాలెం హైవే మీద ఉన్నటువంటి వైబ్రెంట్ అకాడమీ అనేటువంటి కాలేజీలో ఇంటర్మీడియట్లో జాయిన్ చేయడం జరిగింది. అయితే ఆ కాలేజ్ గురించి నా సహోద్యోగిని అయినటువంటి సౌజన్య కాండ్రేగుల ఆమె చెప్పడం వల్ల, ఇది మా కాలేజే అని చెప్పి చెప్పడం వల్ల నేను అక్కడ జాయిన్ చేయడం జరిగింది. అక్కడ ప్రిన్సిపాల్గా కూడా ఆమె భర్త వంశీకృష్ణ కాండ్రేగుల చేస్తున్నారని చెప్పి ఆమె మాకు చెప్పడం జరిగింది. అందువల్ల మేము జాయిన్ చేశాము. అయితే మొదటి సంవత్సరం నుంచే వాళ్ళు కాలేజ్ క్లోజ్ చేశారు. అలా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా వాళ్ళు మాకు రెండో సంవత్సరం ఎలాగైనా బోర్డు ఎగ్జామ్స్ రాయిస్తామని చెప్పి మాట ఇవ్వడం వల్ల మేము ఆ మాట మీద ఉండి చూసాము. తీరా బోర్డు ఎగ్జామ్స్ దగ్గర పడడంతో మేము వాళ్ళకి ఒత్తిడి చేసాము, హాల్ టికెట్లు మాకు సబ్మిట్ చేయాలని చెప్పి. వాళ్ళు పిల్లలకు గ్రూప్ క్రియేట్ చేసి తెలివిగా ఏం చేశారంటే అక్కడ హాల్ టికెట్స్ ఎడిట్ చేసి ఫేక్ హాల్ టికెట్స్ పంపించడం జరిగింది. ఆ హాల్ టికెట్స్ నిజమని చెప్పి మేము నమ్మాము. అలా ఫేక్ హాల్ టికెట్స్ ఇచ్చి మా పిల్లలు బోర్డు ఎగ్జామ్ రాయకుండా చేశారండి. మా పిల్లలు ఇప్పుడు బోర్డు ఎగ్జామ్ రాయవలసింది. అలాంటి పిల్లలు ఇంట్లో ఏమీ లేకుండా ఉండిపోవడం జరిగింది. అయితే మా పిల్లల్ని కొన్ని ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి మళ్ళీ చదివిద్దామని చెప్పి అది కూడా అనుకున్నాము. కానీ వాళ్ళు ఏం చేశారంటే వంశీకృష్ణ కాండ్రేగుల మా పిల్లల పేర్లను అసలు కాలేజీలో ఎన్రోల్ చేయడమే లేదండి. అక్కడ కూడా మేము మళ్ళీ బయట కూడా చెక్ చేయించాము, మా పిల్లల పేర్లు అక్కడ ఎన్రోల్ చేయలేదు. మొత్తానికి మా పిల్లలు 2 సంవత్సరాల సమయాన్ని వృధా చేసేసారు. మా పిల్లలు ఏమీ చదువుకున్నట్టు కూడా ఇప్పుడు లేదు. ఓన్లీ 10th class తర్వాత ఇంకా అక్కడ ఏమీ లేదు. సో ఆ విధంగా మా పిల్లలు 2 సంవత్సరాల సమయాన్ని వృధా చేశారు. అలా వాళ్ళు ఆ విధంగా చేయడం వల్ల మా పిల్లలు ఈరోజు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. అలా ఆమె సహోద్యోగినిగా ఉంటూ కూడా మమ్మల్ని ఇంతలా మోసం చేశారు. ఆ విధంగా మాలా ఇంకెవరు మోసపోకూడదు, మా పిల్లలు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదు అని చెప్పి ఈరోజు మేము ప్రభుత్వాన్ని కోరుకుంటుంది ఒక్కటే ఏంటంటే, మా పిల్లల విషయంలో ఏమైనా న్యాయం చేయండి అని కోరుకుంటున్నాము. అలాగే అలా అటువంటి చర్యలకు పాల్పడినటువంటి భర్త భార్యలు ఇద్దరి మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పి, అంటే వాళ్ళ మీద FIR అయితే ఫైల్ చేశారండి, కానీ ఆ సెక్షన్ల మీద ఎంతవరకు శిక్ష పడుతుంది అనేది మాకు తెలియదు. కాబట్టి ప్రభుత్వం కొంచెం చర్య తీసుకొని వాళ్ళ మీద ఎలాగైనా సరే కఠినంగా చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అటువంటి వాళ్ళు బయట తిరిగితే ఈరోజు మా పిల్లలు అయ్యారు, రేపు ఇంకొకరు పిల్లలు అవుతారు. మాలా ఇంకెవరు బాధపడకూడదు అన్నదే మా ఉద్దేశం అండి. మా పిల్లలకి ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.